బయట పండిన తేడా ఉంటుంది, నీట్గా రాదు.
అవును. అవును.
ఇక్కడ మనం చాలా పద్ధతిగా పండిస్తాం, ఎటువంటి యూరియా లాంటివి వేయకుండా పండిస్తాం కనుక మన పోడు వ్యవసాయంగా మనకు విలువ ఎక్కువ.
అవును. అవునండి. అవును.
కానీ మనం గంజాయి వైపు వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా మనకి కేసులు పడడం తప్ప దానివల్ల లాభం అయితే ఉండదు.
అవును.
కానీ డబ్బు తిన్నోడు బాగానే తింటాడు, దళారుడు బాగానే తింటాడు. కానీ మనకి ఏంటంటే తెలియకుండా అందులో దిగిపోతాం. డబ్బులు వస్తాయి కదా మాకు, ఉద్యోగాలు లేవు, పిల్లలు చదువుకుంటారు, ఖాళీగా ఉన్నారు అనేసి దిగిపోతాం. కానీ తర్వాత చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కనుక అందుకనే మేము ప్రతి విలేజ్ మన ట్రైబల్ ఏరియాని తిరిగి మరీ చెప్తున్నాం అనమాట, మీరు అవగాహన తెప్పించడం కోసం.
అవును.
గంజాయి అనేది చాలా దూరంగా ఉండాల్సిన పరిస్థితి.
అవును.
ఇప్పుడు ఎక్కడైనా సరే అరకన కానీ ప్రతి ఒక్కడు ఏమంటున్నాడు, గంజాయి దొరుకుతుంది అంటారు.
గంజాయి, అవును. గంజాయి.
ఒకప్పుడు ఏంటి అరకంటే చూడడానికి వెళ్ళేవారు, పర్యాటక ప్రాంతం, పండ్లు, ఎట్లు ఇవన్నీ బాగుండేవి.
అవునండి.
ఇప్పుడు ఏంటంటే అరకనగానే గంజాయి, అరకనగానే మత్తు పదార్థం, అరకనగానే ఇది ఏంటన్నది ఇప్పసార, ఇప్పసార ఇవి చెప్తారు అనమాట.
గంజాయి. సార్.
అంటే మన సాంప్రదాయాలు పోతున్నాయి రోజు రోజుకి. దానిపైన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి మన ట్రైబల్ ఏరియాలో తిరిగి చెప్తున్నాం.
అవునవును.
మీరు కొంచెం బాధ్యతగా ఉంటే మన వచ్చే తరం ఏంటంటే మన పోడు వ్యవసాయం కానీ మన సాంప్రదాయాలు కానీ జాగ్రత్తగా ఉంటుంది. కానీ మనం డబ్బుల కోసం లేకపోతే ఈజీ మనకి అలవాటు పడిపోయి ముందుకెళ్ళాం అనుకోండి, మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవునండి. అవును.
అందుకని కూడా మన సాంప్రదాయాలు వదలొద్దమ్మా ఎట్టి పరిస్థితుల్లో.
మా వాళ్ళందరూ గింట్లు కడతారు మీరు అన్నట్టు, కానీ ఆ పెద్ద ఆపరేషన్ అయింది. ఎన్ని పూస ఆపరేషన్ అయింది?
అనంతగిరి మండలం కాశీపట్నం పంచాయతీ కట్టవలస గ్రామంలో ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరూ తెలియజేస్తుంది ఏమనగా, ఈ గ్రామానికి జీసీసీ నుంచి బళ్ళు కానీ, జీసీసీ నుంచి ఎటువంటి అధికారులు కానీ రావడం కానీ, వీళ్ళు పంట కొనడం కానీ లేదని చెప్తున్నారు. ఇప్పటికైనా సరే జీసీసీ వాళ్ళు వస్తే మాకు మా పంటకి న్యాయం జరుగుద్దని వీళ్ళు వాపోతున్నారు. అలాగే షావుకారులకు అమ్మాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని అంటే, దళారులకు అమ్మాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని అంటే, మాకు అధికారులు కానీ ఐటీడీఏ వాళ్ళు కానీ ట్రైకార్ రుణాలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించింది లేదు సరికదా, అధికారులు వచ్చి మా పంట ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, ఎలా పండించాలి ఎటువంటి అవగాహన కూడా పెట్టట్లేదని వీళ్ళు చాలా బాధపడుతున్నారు. అలాగే వీళ్ళకి వర్షాకాలం వస్తే పిల్లలు స్కూల్కి పంపించిన పంపించగల అవకాశం లేదు. అలాగే వీళ్ళు కరెంట్ కానీ మంచినీరు కానీ ఎటువంటి సదుపాయాలు లేవు. వీళ్ళు తాగేది ఓటనీరు. ఓటనీరు అనేది కొండపై నుంచి వస్తుంది. కొండపైన ఓటనీరు వచ్చేటప్పుడు అక్కడ ఏదైనా జంతువు పడిపోయి చచ్చిపోతే ఆ నీరే వీళ్ళు తాగాలి. దానివల్ల వీళ్ళు విష జ్వరాల నుంచి చాలా మంది అనారోగ్యం పాలు అవుతున్నారు. అలాగే వీళ్ళకి దోమలకి ఎటువంటి ఆ తెరలు కానీ లేకపోతే ఎటువంటి సదుపాయాలు కానీ చేయకపోవడం వలన వీళ్ళకి మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే వీళ్ళు పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. పోడు వ్యవసాయం చేసుకునేటప్పుడు పశువులతో ఖచ్చితంగా వీళ్ళకి అవకా అవసరం ఉంటుంది. ఆ పశువులకి ఎటువంటి ఇన్సూరెన్స్లు చేయించినా వాళ్ళు పాముల నుంచి కానీ లేకపోతే క్రిమికీటకాల నుంచి కానీ ఆ ఆవులు కానీ మరణిస్తే వాటికి ఇన్సూరెన్స్ కానీ వస్తే వీళ్ళు కొంచెం సాయంగా ఉంటుందని వీళ్ళు చాలా బాధపడుతున్నారు. కనుక అటవీ శాఖ ముఖ్యమంత్రి గారికి ఈ విషయాలన్నీ తెలియజేయమని చెప్పారు. అలాగే మేము కూడా పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున వీళ్ళకి అన్ని విధాలా కూడా సహాయం చేస్తామని మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది. జై జనసేన, జై హింద్.